శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని కొన్ని నామాలకు నాదైన కవితా ధోరణిలో అర్థ వివరణ ఇవ్వడానికి పూనుకొన్నాను. నా ఈ ప్రయత్నానికి మన్నించి నన్ను ఆదరించి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం రాగస్వరూప పాశాఢ్యా. ఇది అమ్మవారి ఎనిమిదవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. అనురాగమును స్వరూపముగా గల పాసముతో ఒప్పుచున్న జగజ్జనని ఓ లలితాదేవి, నీకున్న రెండు ఎడమ చేతులలో కిందనున్న ఎడమ చేతితో పాసమును ఆయుధముగా ధరించిన జగన్మాత. భౌతికంగా పాసం అన్నది మనిషిని బంధించినట్లే రాగం అన్నది మానసికంగా మనిషిని బంధిస్తున్నది అని తెలియజేయడానికి పాసాన్ని చేతిలో ఆయుధంగా ధరించిన జగన్మాత. రాగద్వేషాలు, కామక్రోధాలు ఉత్తర దక్షిణ ధృవాల్లా ఒకదానినొకటి అంటిపెట్టుకుని ఉంటాయని తెలియజేయడానికి చేతిలో పాసాన్ని ఆయుధంగా ధరించిన జగన్మాత. అనుకూల పరిస్థితులలో రాగం, కామం అన్నవి ప్రతికూల పరిస్థితులలో ద్వేషం, క్రోధం అనే అంతర్గత శత్రువులుగా మారి మనిషిని మరింత దిగజారుస్తాయని తెలియజేయడానికి చేతిలో పాసాన్ని ఆయుధంగా ధరించిన జగన్మాత. రాగం, కామం అన్నవి మంచికి ఉపయోగిస్తే అవి అనురాగ పాసంగా మారి అవి అందరికీ మంచి చేకూరుస్తాయని తెలియజేయడానికి చేతిలో పాసాన్ని ఆయుధంగా ధరించిన జగన్మాత. పాసము బంధనమే అయినా అది రాగానికి దారితీస్తే చెడు ఉపయోగాలను, దమానికి దారితీస్తే మంచి ఉపయోగాలను కలగజేస్తాయని తెలియజేయడానికి చేతిలో పాసాన్ని ఆయుధంగా ధరించిన జగన్మాత. రాగం అన్నది రుణాత్మక లక్షణమైతే దమం అన్నది ధనాత్మక లక్షణమని, రాగం అనే లక్షణాన్ని ఉపాసన సాధనల ద్వారా దమంగా మార్చుకుంటే ఇంద్రియ నిగ్రహం సిద్ధిస్తుందని తెలియజేయడానికి చేతిలో పాసాన్ని ఆయుధంగా ధరించిన జగన్మాత ఓ లలితాదేవి నమో నమః, నమో నమః. రాగస్వరూప పాశాఢ్యాయై నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. శ్రీమాత్రే నమః.